టీడీపీ Janasena కూటమి విడుదల చేసిన తొలి జాబితా లిస్టు చూడగానే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. Janasena ను మింగేసేలాగే ఉంది, మింగేసి ప్రయోజనం పొందేలాగే ఉంది Chandrababu విడుదల చేసిన లిస్టు అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. 24 స్థానాలు తీసుకున్నారు Pawan కళ్యాణ్ అంటే Janasena ఎంత దయనీయ స్థితిలో ఉందో అర్థమవుతుందనేది. అంటే సొంతంగా బలం లేదని ఒక రకంగా Pawan ఒప్పేసుకుంటున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. Pawan కంటే ఆయన అభిమానులు చూస్తే జాలేస్తుంది అంటున్నారు సజ్జల. ఎందుకంటే Chandrababu కు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో Pawan ఇప్పటికీ చెప్పలేకపోతున్నారు అనేది. అంటే ఇప్పుడు Pawan అభిమానించే అభిమానులు కానీ జన సైనికులు కానీ 175 స్థానాల్లో నిలబెట్టేందుకు టీడీపీకి అభ్యర్థులు లేరు. Pawan టీడీపీకి ఉపాధ్యక్షుడికి పదవి తీసుకుంటే బాగుంటుంది అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకపోతే టీడీపీ Janasena వి దింపుడు కళ్ళ ఆశలు, ఆశించిన సీట్లు అయితే రావు, అందుకే Chandrababu ఇన్ని డ్రామాలు ఆడుతున్నారు అనేది. ఏదేమైనా తమదే గెలుపని చెప్పుకుంటారు కాబట్టి సజ్జలైతే అదే చెప్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ 175 స్థానాల్లో గెలుపు మాదే, వైసీపీదే. దాన్ని మరొకసారి ఇప్పుడు తాజాగా టీడీపీ Janasena అభ్యర్థుల లిస్టు కన్ఫర్మ్ చేసింది. ఆ అభ్యర్థుల ఎంపిక చూస్తే అలాగే ఉంది, ఏదో అభ్యర్థులను ప్రకటించేసుకున్నట్టే ప్రకటించేసుకున్నారు. పైగా అందులో Pawan కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారు అనేది కూడా ఒక క్లారిటీ లేదు. Chandrababu నాయుడు గారు మాత్రం కుప్పం నుంచి, నారా Lokesh గారు అయితే మంగళగిరి నుంచి ఈ 2 సీట్లు అయితే ఖరారు చేసుకున్నారు అనేది. అంటే ఒక రకంగా ప్రత్యర్థులకు అలాగే వైసీపీ నాయకులకు ఒక అవకాశం ఇచ్చినట్టుంది వాళ్ళు విమర్శించడానికి, ఆరోపించడానికి ఈ లిస్టు అనేది. మరి చూద్దాం ముందు ముందు ఎలా ఉంటుందో. ఇంకో లిస్టులో అయినా సరైన అభ్యర్థులు ఉంటారా, పేర్లు ఉంటాయి, అప్పుడు వీళ్ళందరూ సరైన అభ్యర్థులు కాదు అని కానీ కాదు. కాకపోతే Chandrababu నాయుడు గారు తొందరపడ్డారు, అనవసరంగా గెలవలేని పరిస్థితిలో టీడీపీ Janasena ఉంది అనేది ఈ లిస్టుని బట్టి అర్థమవుతుందని విమర్శించే అవకాశం వైసీపీకి ఇచ్చారు.